బస్టర్ పొంగల్గా నిలబెట్టింది మనకి ఈ సంక్రాంతిని మెమరబుల్గా చేసింది సో ఇక ఈ సెలబ్రేషన్స్లో భాగంగా ఆబ్వియస్గా మన ముందు టీంలో చాలా మంది వాళ్ళు ఇక్కడికి ఇచ్చేశారు అండ్ వాళ్ళ హ్యాపీనెస్ని కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఫస్ట్ ఫస్ట్గా పిలవాలి అంటే ఆబ్వియస్గా చూశారు కదండి వీడియోలో కూడా ఎంతమంది ఎన్నిసార్లు తలుచుకుని చెప్తున్నారు మాకు వెంకీ గారి అబ్బాయి చాలా నచ్చేశాడు ఈ సినిమాలో అని చెప్పేసి సో కొన్ని సీన్స్ లో వెంకీ గారిని కూడా డామినేట్ చేసేసాడు కూడా సో లెట్స్ వెల్కమ్ రేవంత్ ఆన్ టు ద స్టేజ్ రేవంత్ కి చప్పట్లతో వెల్కమ్ చెప్పేద్దాము పిలవడం కొంచెం కాన్ఫిడెంట్ గా పిలిచేసాను కాబట్టి ఇప్పుడు మైక్ ఇవ్వాలంటే భయమేస్తుంది నాకు ఏం మాట్లాడతాడు అని రేవంత్ కొరికేస్తావా చెప్పు కంగ్రాచులేషన్స్ రేవంత్ అందరికీ నమస్కారం అందరూ బాగున్నారు ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ నా అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అలాగే అలాగే నోటీస్ లిస్ చూసి ఎవరు పాడవద్దు ఎవరు అలా నాలాగా తిట్టద్దు ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా అంతే దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు సారీ థ్యాంక్ యూ దిస్ ఆపర్చునిటీ మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము యూ డోంట్ నీడ్ టు ఫీల్ సారీ బట్ యు ఆర్ వెరీ రెస్పాన్సిబుల్ మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఇద్దరుగా ఉన్నారు కదా అనిల్ గారి గురించి అనిల్ సార్ నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా ఆయనకి నేను ఎప్పుడు కొరికి ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్ నాకు నాకెంత ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకుంటే ఏం చెప్పాలి అర్థం అవ్వట్లేదు నాకు అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో ఇంట్లోలాగా షెట్లో ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు బాగా సూపర్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రేవంత్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా నీకేమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా అయ్యో ఇంతమంది ఇంత కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు కదా అక్కడ వీడియోలో చూసావు కదా సో మేము మళ్ళీ మళ్ళీ చూస్తాము ఎంజాయ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎగ్జాంపుల్ అనమాట భాగ్యం క్యారెక్టర్ని తను తప్ప ఎవ్వరూ చేయలేరు అన్న రేంజ్ లో మన ముందుకు తీసుకొచ్చారు సో చాలా మంది ఆడవాళ్ళు మిమ్మల్ని మీలో అనమాట వాళ్ళని థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ లవ్లీ పర్ఫార్మెన్స్ సో హార్టీ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇక్కడొచ్చిన ప్రెస్ మీడియా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ మా సినిమా సంక్రాంతికి వస్తున్నా ఇయర్ బ్లాక్ బస్టర్ చేసిన దానికి థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్లీ సినిమా నాకు ఎలా వచ్చింది అంటే నేను ఒక వెబ్ సిరీస్ చేశాను ఐ మీన్ నేను ఈ స్పీచ్కి యాక్చువల్గా ప్రిపేర్ అవ్వలేదు బట్ నేను ఒక ఫ్లో మాట్లాడతాను అనిల్ రవిపూడి గారు ఫోన్ చేశారు క్యారవాన్లో ఉన్నప్పుడు నేను అనిల్ రవిపూడి మా ఒక క్యారెక్టర్ ఉంది ఈ సినిమాలో భాగ్యం అని మీరు వస్తారో ఒకసారి హైదరాబాద్కి అని పిలిచారు ఇట్స్ లైక్ ఓకే సార్ వస్తాను కానీ ఏంటి అంటే లేదు ఒక లుక్ టెస్ట్ చేయాలి ఐ ఓన్ సీ హౌ యు లుక్ అండ్ అంటే నాకు ఒక ఐడియా వస్తుంది అంటే దెన్ ఐ కేమ్ యూర్ ఆయన గెటప్ వేసి ఈ సెడ్ ఓకే ఒక రెండు డైలాగ్స్ చెప్పు అన్నారు సో గోదావరి స్లాంగ్ ఫస్ట్ టైం నేను కూడా మాట్లాడాను ఐ డోంట్ రిమెంబర్ ఏం డైలాగ్ అని సో దెన్ ఇమీడియట్లీ ఈ సెడ్ మీరే నా భాగ్యం అండ్ ఈ సినిమాలో యుగన దేర్ అనేసి నా కథ చెప్పిన తర్వాత ఈ క్యారెక్టర్ వాజ్ లైక్ యాక్చువల్లీ నేను చేసిన దాంట్లో ఇట్స్ వన్ ఆఫ్ ది టఫెస్ట్ రోల్ అని చెప్పొచ్చు బికాజ్ నేను చాలా ఇంటెన్స్ క్యారెక్టర్స్ చాలా ఎమోషనల్ రోల్స్ చేశాను దిస్ ఇస్ కంప్లీట్లీ కంప్లీట్లీ న్యూ ఫర్ మీ ఈ సినిమాలో నాకు ఏం పేరు వచ్చినా కూడా ఐ థింక్ ఇట్ ఆల్ ద క్రెడిట్ గోస్ టు మై డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఆయన చెప్పింది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ చేస్తుంటారు అట్లా యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటే ఇంకా బాగుండేది బట్ ఐ థింక్ క్యారెక్టర్ సెట్ అవడానికే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయ్యింది సో అనిల్ అనిల్ గారు ఈజ్ అ ఫెంటాస్టిక్ పెర్ఫార్మర్ అండ్ అ ఫెంటాస్టిక్ హ్యూమన్ బీయింగ్ అనిల్ గారు మీకు ఈ ఎనిమిది సినిమాలే బ్లాక్ బస్టర్ కాదు మీరు ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవుతుంది బికాస్ యూఆర్ సచ్ టాలెంటెడ్ పర్సన్ నాట్ ఓన్లీ దట్ యువర్ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ సో మీరు ఎన్ని సినిమాలు చేసినా అవి బ్లాక్ బస్టరే అవుతుంది ఖచ్చితంగా అండ్ మీరు ఒక ట్రెండ్ సెట్ చేశారు ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని ఇయర్ రిలీజ్ అయింది ఇప్పుడు ప్రతి ఇయరు మీకు ఆ బర్డన్ ఉంటుంది సంక్రాంతి వన్ టూ త్రీ అలాగా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు మళ్ళీ సంక్రాంతి నెక్స్ట్ ఇయర్ అందరూ థియేటర్కి రావాలని ఎదురు చూస్తున్నారు సో ఐ థింక్ ఐ హోప్ యునో దిస్ విల్ కంటిన్యూ అండ్ ఎంటయర్ కాస్ట్ క్రూ మీనాక్షి కూడా చాలా అర్థ అద్భుతమైన కో కోస్టార్ ఈ సినిమాలో షీఈస్ సచ్ అ ఫ్యాంటాస్టిక్ యాక్టర్ అండ్ హ్యూమన్ బీయింగ్ అండ్ మా ప్రొడ్యూసర్ గారు శిరీష్ గారు శిరీష్ గారు వాజ్ ఆల్వేస్ దేర్ ఆన్ ద సెట్ మాతో బాగా ఫ్రెండ్లీగా బాగా ఏం కావాలి అంటే మేము సెట్లో ఫుడ్ ఎక్కువ అది షేర్ చేసుకుంటూ ఉంటాం ఐ లవ్ ఐ మీన్ ఐమ్ గ్రేట్ ఫుడ్ నాకు చాలా ఇష్టం ఎప్పుడైనా ఏదైనా అడిగితే సార్ నాకు స్వీట్ రావట్లేదు సార్ అని ఒకసారి చెప్తే ఏంట్రా ఆ పిల్లకి స్వీట్ ఇవ్వలేదంటే ఎవరనుకున్నావురా రా ఇది అని చెప్పి సో ప్రతి ఒక్క విషయంలో ఈ టుక్ కేర్ నన్ను మాత్రమే కాదు ఇచ్ ఇన్ ఎవ్రీ పర్సన్ ఆన్ ద సెట్ రైట్ ఫ్రమ్ ద లైట్ మెన్ రైట్ ఫ్రమ్ ఏ డిపార్ట్మెంట్ అయినా ద ప్రొడక్షన్ వాస్ సో గుడ్ ఒక ప్రొడ్యూసర్ ఆ సెట్ను పెట్ పెట్టుకునే విధమే వచ్చి ఆ ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ సినిమా మంచిగా వచ్చేది ఒక ప్రొడ్యూసర్కే అండ్ శిరీష్ గారు అండ్ దిల్ రాజు గారు నేను ప్రీ రిలీజ్లో చెప్పినట్టు మీకు చాలా డబ్బులు రావాలి ఇంకా ఈ సినిమాతోనే కాదు ప్రతి సినిమాలోనూ మీకు చాలా డబ్బులు అప్పుడే కొట్టిట్టేరు కాసు ఓకేయా అప్పుడే నీకు వంద వచ్చిరికింగ్ శ్రీ వెంకటేశ్వర లార్డ్ వెంకీ తిరుపతి గుండ్ గుడిలో ఉండీలో ఎంత డబ్బులు వస్తాయో అలాగా మీకు వస్తూనే ఉండాలని నిజంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అండ్ సమీర్ గారు ఎవ్రీ బడీ ఎవ్రీ బడీ ఇన్ దిస్ టీమ్ ఆ బుడ్డోడు బుల్ రాజు భలే చేసేవరా బిడ్డ సో హీ స్టోల్ ది షో అని చెప్పాలి అండ్ పేరు పేరున ఎవ్రీ బడీ ఇన్ దిస్ ఫిల్మ్ ఇస్ వెరీ వెరీ స్పెషల్ దిస్ ఫిల్మ్ ఇట్సెల్ఫ్ ఇస్ వెరీ వెరీ స్పెషల్ అండ్ నేను నా లైఫ్లో ఒకే ఒక వ్యక్తి కోసం నేను కష్టపడతాను ఒకే ఒక వ్యక్తి కోసం ఆ వ్యక్తి సంతోషంగా ఉండాలి ఆ వ్యక్తి ఆ వ్యక్తి కోసం మాత్రమే ఐ డూ ఎవ్రీథింగ్ అది మా అమ్మగారు సో మా అమ్మగారు ఈ సినిమా వచ్చి హిట్ అయిందంటే ఎన్ని ఫార్టీ ఫిల్మ్స్ చేశాను బట్ ఈ ఫిల్మ్ హిట్ అయినప్పుడు ఐ డోంట్ నో ఇట్ గివ్స్ ఎర్ భయంకరమైన ఒక సంతోషం అంటే ఆ సంతోషం చూసి నేను వర్డ్సే లేదు ఐ థింక్ దట్స్ ద బెస్ట్ ఫీలింగ్ కదా వెన్ మై మామ్ ఈజ్ వెరీ హ్యాపీ దిస్ దిస్ ఈజ్ లైక్ ద ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఈవెన్ ఫర్ మీ యాజ్ అ పర్సనల్గా అండ్ ఫైనలీ మా వెంకీ గారి గురించి మాట్లాడి ఐ జస్ట్ క్లోజ్ దిస్ యాక్చువల్గా వెంకీ గారి గురించి చెప్పాలంటే సో మెనీ థింగ్స్ ఐ వాంట్ టు టెల్ అనిల్ గారు ఒక సీన్ పెట్టారు ఈ సినిమాలో లాస్ట్గా ఒక టీచర్ కనెక్ట్ ఐ థింక్ ఈ సినిమా ద్వారాగా ఐ థింక్ ఐ గాట్ కనెక్టెడ్ యాజ్ మై టీచర్ గురు సార్ యూ టాట్ అ సో మెనీ గుడ్ వాల్యూస్ ఒక విషయం ఆయన చెప్పింది నేను ఎప్పుడూ మర్చిపోను ఐషో లైఫ్లో మనం ఎన్నో విషయాలు చేస్తాం దిల్ బీ అప్స్ అండ్ డౌన్స్ మా బట్